తూర్పుగోదావరి జిల్లా రావులపాలెంకి చెందిన అడబాల ట్రస్ట్ అధినేత అడబాల సాయి తరచూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. కరోనా లాక్డౌన్ కష్టకాలంలో పేదలకు నిత్యావసర సరుకులు మరియు మెడిసిన్ పంపిణీ చేశారు. అంతేకాకుండా మాకు డబ్బులు వద్దు, మాకు ఒక బ్లాంకెట్ కావాలి అనే నినాదంతో రావులపాలెం, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో ఈ చలికాలంలో ఏ దిక్కు లేక పొట్టకూటి కోసం నగరానికి విచ్చేసి ఉండటానికి తావు లేక చలికి వణుకుతూ రహదారులు పక్కన ప్లాట్ఫామ్ మీద కాలం గడుపుతున్న మూడు వందల పేదవారికి రగ్గులు, దుప్పట్లు పంపిణీ చేశారు. అంతేకాకుండా పేద విద్యార్థులకు తన ట్రస్ట్ ద్వారా చదివించడం ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నట్లు అడబాల సాయి తెలిపారు. ఈ సందర్భంగా అడబాల సాయి మాట్లాడుతూ, నేను పేదరికం అంటే ఏంటో చూశానని, పేదవాడి ఆకలి బాధ నేను అనుభవించానని, అందుకే నేను బతికున్నన్ని రోజులు నా కళ్ల ముందు ఏ పేదవాడు బాధపడకూడదని, నా చివరి క్షణం వరకు నాకు ఉన్నంతలో నా వంతు పేద ప్రజలకు సహాయం చేస్తూనే ఉంటానని అడబాల సాయి తెలిపారు.